Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise director, I'm mathematics faculty. So చాలామంది విద్యార్థులు తెలంగాణలో మరి DSC ఫలితాలలో school assistant SGT so separate list తీసిన తర్వాత సో స్కూల్ అసిస్టెంట్లో ఎంతమంది మా ముందు ఉన్నారు సార్? సార్ నాకు 13వ ర్యాంక్ వచ్చింది సార్. మరి ఓవరాల్గా సో మా డిస్టిక్లో రిజర్వేషన్కు 2 సీట్లు 2 పోస్టులు ఉన్నాయి సార్, మరి ఓపెన్లో 4 ఉన్నాయి సార్. మరి ఈ 13 పోస్టుల్లో మరి మా రిజర్వేషన్ వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు సార్? సో మొత్తం ర్యాంక్ వైజ్గా ఇస్తున్నాడు సార్. మరి సో క్యాస్ట్ వైజ్గా కావాలి సార్, నాకు డిస్టిక్ మొత్తం క్యాస్ట్ వైజ్గా కావాలి మా డిస్టిక్లో ఉన్నవారు అనడానికి ఈ వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చాను. అలాంటి లిస్టు చేయొచ్చు, చాలా ఒక ట్రిక్స్ని ఆలోచిస్తూ. సో ఈ ట్రిక్స్ని మాత్రం మీరు అప్లై చేయండి, ఈజీగా మీరు దాన్ని గెటన్ అవుతారు. అంటే 100% మీ డిస్టిక్లో మీ క్యాస్ట్లో సో జనరల్ ర్యాంక్ ఎంత, మీ క్యాస్ట్లో ర్యాంక్ ఎంత కూడా ఈజీగా మీరు తెలుసుకోవచ్చు. సో మరి ఒక చిన్న విషయాన్ని సో వినడానికి మేము ఈ యొక్క విషయాన్ని తెలియపరచడానికి మీ ముందుకు వచ్చాను. సో రైట్ మిత్రమా, సో తెలంగాణ రాష్ట్రంలో మరి మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని చూసిన తర్వాత మరియు మీ మిత్రులకు కూడా షేర్ చేయగలరు. ఎందుకంటే DSC రాసిన ఆస్పిరెంట్స్ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ర్యాంక్ ఎంత, ఏ స్థాయిలో ఉన్నారు అని తెలుసుకోవడం కోసం క్యాస్ట్ వైజ్గా. సో రైట్, ఇక్కడ మనము SGT కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, సో మీ కేటగిరి వారుగా మీ ముందు ఎంతమంది ఉన్నారు అనేది ఈ చిన్న ట్రిక్స్ ని ఉపయోగించి తెలుసుకోవచ్చు. సో అయితే మనం వెబ్సైట్ లోకి పోతే మనబడి వెబ్సైట్ లో వస్తున్నాయి, సాక్షి వెబ్సైట్ లో వస్తున్నాయి, రకరకాలుగా 2-3 వెబ్సైట్లలో మనకు రిజల్ట్ రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క రిజల్ట్ లో మనకు మరి మనకు మొత్తము అక్కడ ఏమడుగుతుంది, ఫస్ట్ టోటల్ గా మొత్తం ఎంట్రీ చేసిన తర్వాత లాస్ట్ కు మీ హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది. లాస్ట్ కు హాల్ టికెట్ నెంబర్ ఎంట్రీ చేయకుండా, ఎంట్రీ చేయొద్దు, హాల్ టికెట్ నెంబర్ ని ఎంట్రీ చేయకుండా సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొట్టంగానే మీ లిస్టు మొత్తం మీ డిస్టిక్ లో ఎంతమంది రాశారు, మీ స్టే అంటే లిస్ట్ మొత్తం వస్తుంది. అందులో మీ పేరు ఎత్తుక్కోండి, మీ మార్క్స్, మీ ర్యాంకు, మీ ముందు మీ క్యాస్ట్ వారు ఎంతమంది ఉన్నారు, సో మీరు ఏ స్థాయిలో ఉన్నారు, మీకు ర్యాంకు బట్టి మీకు జాబ్ వస్తుందా రావట్లేదా కూడా డిసైడ్ చేసుకోవచ్చు మిత్రమా. సో కాబట్టి మీరు ఈ విధంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టోటల్ గా మొత్తం ఎంట్రీ చేసినాక ఓన్లీ మీరు లాస్ట్కి అడిగేది అక్కడ ఏమడుగుతుందంటే హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది. హాల్ టికెట్ నెంబర్ ని ఎంట్రీ చేయకుండా డైరెక్ట్ సబ్మిట్ కొట్టేసేయండి. అప్పుడు వెంటనే మీ డిస్టిక్లో ఉన్న మొత్తము టోటల్ మీ లిస్ట్ మొత్తం బయటపడుతుంది. అందులో మీ యొక్క ర్యాంకు, మీ క్యాస్ట్ వారు ఎంతమంది మీ ముందున్నారు, మీ తర్వాత ఎంతమంది ఉన్నారు అనేది కూడా క్లారిటీగా ఇవ్వడం జరుగుతుంది మిత్రమా. సో thank you. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అదే విధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సాయంత్రం 6:30కు మన సన్ రైజ్ అకాడమీలో విజయం సాధించిన విద్యార్థులకు సో లైవ్ సెషన్ కూడా పాల్గొంటున్నారు, లైవ్ కూడా ఉంటుంది. సో ఈసారి తెలంగాణ ఫలితాలలో మన సన్ రైజ్ అకాడమీ ముందంజంలో ఉంది. Thank you, all the best.